వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కూతురు, జగన్ గారి చెల్లెలు షర్మిల. ఈమె గురించి ప్రత్యేక ఇంట్రొడక్షన్ అవసరం లేదు. ఒక పొలిటీషియన్గా తన సత్తాని చాటుకుంటున్నారు. ఇక ఈమె పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే, షర్మిల గారి కొడుకు రాజారెడ్డి ఎంగేజ్మెంట్ ఈ జనవరి 18ని చాలా గ్రాండ్గా హైదరాబాద్లో గోల్కొండ రిసార్ట్లో తను చాలా కాలం నుంచి ప్రేమిస్తున్న ఆట్లూరి ప్రియ అనే అమ్మాయితో ఎంతో వైభవంగా జరిగింది. అయితే తాజాగా వీరిద్దరి పెళ్లి షర్మిల గారు రాజస్థాన్లో జోధ్పూర్ ప్యాలెస్లో ఎంతో వైభవంగా జరిపించారు. ఆ పెళ్లికి సంబంధించిన ఫొటోస్, హల్దీకి సంబంధించిన మూమెంట్స్ అన్నీ కూడా షర్మిల గారు సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. హల్దీకి సంబంధించిన ఫొటోస్ అయితే మాత్రం బాగా వైరల్గా మారుతున్నాయి. ముఖ్యంగా తన కొడుకు కోడలతో షర్మిల గారు ఉన్న పిక్ అయితే హైలైట్గా ఉందని చెప్పొచ్చు. అలానే ఈ నూతన జంట కూడా చాలా చూడముచ్చటగా కనిపిస్తున్నారని చెప్పొచ్చు. అలానే పెళ్లికి సంబంధించిన ఫొటోస్ని కూడా షర్మిల గారు సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ ఒక ఎమోషనల్ పోస్ట్ పెట్టారు. ఒక అమ్మగా నాకు మరొక సంతోషకరమైన క్షణాలు ఇవి. ఈ కొన్ని అద్భుత క్షణాలు ఎప్పుడూ గుర్తుండిపోతాయి జీవితకాలం అంటూ చెప్పుకొచ్చారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా ఈ నూతన జంటకు కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్ చేస్తున్నారు. షర్మిల గారు షేర్ చేసుకున్న ఆ మూమెంట్స్ మీకోసం. అలాగే ఇలాంటి లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మా తెలుగు సినిమా ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.